నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా హాలియా మండలం మర్లగడ్డ గూడెం గ్రామంలో ఉన్నాం. ఇది పులిమామిడి గ్రామానికి హ్యామ్లెట్ విలేజ్. ఇక్కడ రవీందర్ రెడ్డి అనే రైతుకు చెందిన ఒక టమాటా తోటలో ఉన్నాం. వాస్తవానికి ఇది బత్తాయి తోటలో సాగు చేస్తున్న ఇంటర్ క్రాప్ టమాటా పంట. సో ఎం ఫార్మసీ చేసి ఒక 6 సంవత్సరాలు వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు చేసి తర్వాత తన సొంత వ్యవసాయ భూమిలో సాగు చేసుకుంటున్న రవీందర్ రెడ్డి గారు వ్యవసాయం వైపు ఎందుకు మళ్ళాల్సి వచ్చింది, ఉద్యోగాన్ని ఎందుకు వదిలిపెట్టాల్సి వచ్చింది, వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆయనకు ఎదురైన అనుభవాలు, ఈ అంశాలన్నిటి గురించి రవీందర్ రెడ్డి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే రవీందర్.
నమస్తే అండి.
ముందుగా మీకు అభినందనలు, ఎందుకంటే ఉన్నత విద్యావంతులు, ఎం ఫార్మసీ చేసిరు, లండన్కో యుఎస్కో ఎటైనా పోతే పెద్ద వేతనాలతో ఉద్యోగాలు, జాబులు దొరికే అవకాశం ఉన్న చదువు కంప్లీట్ చేసి కొద్ది రోజులు ఉద్యోగం కూడా చేసి ఎందుకు మీరు ఫార్మింగ్ వైపు మళ్ళాల్సి వచ్చింది?
Thank you. ఓకే. ఒకరి కింద పని చేయడం అనేది నాకు ఫస్ట్ నుండి కూడా ఇష్టం లేని పని.
ఓకే.
కాకపోతే కొన్ని రోజుల వరకు చేయాలి అని చెప్పేసి మనం చదువుకున్న విద్యకి న్యాయం చేయాలన్నట్టు కదా, ఖాళీగా ఉండకుండా ఉండాలన్న ఉద్దేశంతో జాబ్ చేశా.
ఓకే. ఓకే.
అనంతరం ఇంకా ఇంతటితో సమాప్తం అని చెప్పేసి జాబ్కి ఫుల్ స్టాప్ చెప్పేసి నా వ్యవసాయాన్ని నేను చూసుకోవడం కోసం నా సొంత వ్యవసాయ క్షేత్రంలో బత్తాయి తోట పెట్టుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
ఒక 1000 మొక్కలు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి 1000 మొక్కలు పెట్టడం జరిగింది 2019 సెప్టెంబర్, 2019 డిసెంబర్లో.
ఓ. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి జాబ్కి రిజైన్ చేసా. అదే 1 ఇయర్ కంప్లీట్ అవ్వకముందుకే ఫస్ట్ ఇయర్ మొక్కలు పెట్టడంతో జాబ్ రిజైన్ చేసేసా.
ఓకే. ఓకే.
ఆ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక 6 ఎకర్స్లో మళ్ళీ ఒక 600 ప్లాంట్స్ పెట్టుకోవడం జరిగింది.
సేమ్ బత్తాయినే?
సేమ్ బత్తాయినే. ఇక హెవీగా రిస్క్ అయిపోతుందని చెప్పేసి ఆ పెట్టే టైంలో జాబ్ రిజైన్ చేయడం జరిగింది.
అంటే జాబ్ ఎక్కడ చేసారు మీరు?
ఆ మెడికల్ రిప్రజెంటేటివ్గా చేస్తాను నేను. వాన్గార్డ్ థెరపెటిక్స్ అని city base company, Hyderabad base company. దాంట్లో వచ్చేసి 2 ఇయర్స్ చేశాను.
ఓకే.
సిటీలో వర్షాలు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అవుతుందన్నమాట బైక్ జర్నీ అనేది. మురికి కాలువలు ఉన్న దగ్గర నీళ్ళు మళ్ళాడడం, డ్రైన్ పాయింట్స్ ఎక్కడ ఉంటున్నాయో ఏముంటున్నాయో అర్థం కాకపోవడం, ఈ ఆటోల నుండి వచ్చే కాలుష్యం ఒక ఆయిల్ లాంటిది రిలీజ్ అవుతుంటుంది అనమాట.
ఓకే. అవును.
ఆ స్మెల్ కూడా నాకు పడకపోయేది. అందువల్ల వచ్చేసి మెడికల్ రిప్రజెంటేటివ్ అనేది బంద్ చేసిన తర్వాత బంద్ చేశాను.
ఓకే.
బంద్ చేసి నెక్స్ట్ వచ్చేసి హెటిరో ఇండస్ట్రీకి, ఫార్మా ఇండస్ట్రీకి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో హెటిరో ల్యాబ్స్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ జడ్చర్ల మహబూబ్ నగర్లో అక్కడ ఒక 2.5 ఇయర్స్ 3 ఇయర్స్ దాకా చేశా.
అవునవును. ఓ.
అప్రాక్స్ నియర్ బై ఒక 2 or 3 months తక్కువ 3 ఇయర్స్ వరకు చేశా.
ఓకే. ఆహా.
ఇక అక్కడ కూడా ఇబ్బంది అవుతున్నది వ్యవసాయం. అప్పుడు మమ్మీ వాళ్ళు పెట్టిన తోట ఉండే ఒక 6 ఎకర్స్, పెద్ద మొక్కలు ఉండే.
ఓకే.
అమ్మ వాళ్ళు చూసుకోవడం, ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళని చూసుకోవాలి, ఇబ్బంది అవుతున్నది, అక్కడ నేను ఉండడం ఇక్కడ వాళ్ళు ఉండడం అన్న ఉద్దేశంతో అక్కడ రిజైన్ చేసి వచ్చేసిన.
అవును. ఓకే.
మా చెల్లి మ్యారేజ్ అదే టైంలో మా చెల్లి మ్యారేజ్ చేసిన.
ఓకే.
మ్యారేజ్ అనంతరం నాగార్జున సాగర్ నాట్కో ఫార్మా ఇండస్ట్రీలో నాట్కోలో చేశాను.
నాట్కోలో కూడా చేశారు. ఆహా. సో అంటే మొత్తం మీకున్న ఈ ఫీల్డ్లో ఇప్పటివరకు అంటే ఫార్మింగ్కి సంబంధించి ఏమేమి యాక్టివిటీస్ చేశారు మీరు?
నేను ఫార్మింగ్కి సంబంధించి ఓకే ఓకే అండి.
మనం టమాటా గురించి తర్వాత మాట్లాడదాం. మీకు ఇందులో చాలా యాక్టివిటీ చేసినట్టు కనిపిస్తుంది కదా.
ఓకే, నేను ఫిష్ పాండ్ పెట్టాను ఒక 2 ఏకర్స్లో, మురెల్ ఫార్మింగ్.
ఆహా. మురళ్.
ఓకే, ఫిష్ మంచి గ్రోతింగ్ వచ్చింది అన్ని విధాలుగా. ఓకే, నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ప్రకారం అన్ని విధాలుగా ఎలా చేస్తే ఎలా గ్రో అవ్వచ్చు, లాస్ రాకుండా లాస్ని గెయిన్ చేయాలంటే ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు అని చెప్పేసి అన్ని మెలకువలు నేర్చుకున్నా.
ఓకే. ఓకే.
కాకపోతే ఇప్పుడు ప్రెసెంట్ ఒక 1 ఇయర్ పెట్టినా, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి నాకు పెట్టుబడి పెట్టడానికి మన అమౌంట్ సరిపోవట్లేదు అని చెప్పేసి స్టాప్ చేసిన, బ్రేక్ చేసిన.
సరిపోవట్లేదు. సో దాన్ని బ్రేక్ చేసిర్రు. ఆహా. సో అంటే దాని మీద లాభాలు వచ్చినాయా మనకు ముర్రెల మీద?
ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత నాకు అక్కడికక్కడికి సరిపోయింది, ఎలాంటి లాస్ అనేది రాలేదు, అక్కడికక్కడ సరిపోయినది.
సరిపోయింది, రాలేదు. ఓకే.
ఫస్ట్ ఇయర్లోనే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా స్టార్ట్ చేసినప్పటికీ అక్కడికక్కడికి సరిపోయినది.
హుహు. ఓకే. ఓకే. సో ఇక్కడ ఈ ఫీల్డ్లో మనకు బత్తాయి తోట ఉన్న దగ్గర.
ఈ ఫీల్డ్లో అంటే నేను బత్తాయి మొక్కలు పెట్టి 2019 నవంబర్లో పెట్టా.
హ్మ్.
నవంబర్లో పెట్టింది. లాస్ట్ ఇయర్ క్రాప్ రావడం జరిగింది.
ఓకే.
ఫోర్త్ ఇయర్లో క్రాప్ రావడం జరిగింది. ఒక 800 ప్లాంట్స్ వచ్చేసి 62 టన్స్ వచ్చినాయి మనకి.
హ్మ్. ఓకే.
800 మొక్కలు 62 టన్స్ వచ్చినాయి ఫస్ట్ క్రాప్.
హుహు.
ఓకే, మంచి ఈల్డింగ్ బాగుంది.
సో అంటే మీ గురించి అంటే ఇక్కడ ఒక టమాటా తోట ఉంది, ఇట్లా రవీందర్ రెడ్డి గారి ఫామ్ ఎక్కడైనా అడుగుతుంటే మునగ తోట పెట్టిన ప్లేసా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే కొందరు అడిగారు, అంటే ఇంతకుముందు మునగ ఏమైనా పెట్టారా మీరు?
Okay okay. లాస్ట్ ఇయర్ మునగ పెట్టానండి.
ఎట్లా వచ్చింది మునగ, ఎట్లా వచ్చింది?
మునగ వచ్చేసి నాకు ఫస్ట్ వర్షాకాలం సీజన్ నవంబర్ డిసెంబర్ సీజన్ వచ్చేసి ఒక 2.5-3 టన్నుల వరకే వచ్చింది.
ఓకే.
కానీ మార్చి ఏప్రిల్ సీజన్లో మాత్రం ఒక 7-8 టన్నులు పైబడి వచ్చింది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు నవంబర్ డిసెంబర్ సీజన్లో వచ్చేసి 100-120 రూపీస్ ఉంది కేజీ వచ్చేసి.
హుహు. ఓకే. కేజీ వచ్చి.
100, 120, 90 రూపీస్ అలా పోయింది మార్కెట్కి main price.
హుహు. హుహు. Okay.
March April ఆ టైంలో వచ్చినది మాత్రం 15 రూపీస్, 20, 30 రూపీస్ వరకే అమ్మగలిగాను నేను.
ఓకే. ఆహా!
కానీ అలా అంత రేట్ తక్కువ పోయినప్పటికి కూడా ఈల్డింగ్ ఎక్కువ రావడం వల్ల ఎలాంటి లాస్ రాలేదు నాకు.
ఓకే. లాస్ రాలేదు. ఇప్పుడు టమాటా మనకు ఎంత ప్లేస్లో వేసారు?
ఇప్పుడు 2.5 ఎకరా ప్లేస్, కానీ హాఫ్ ఎకరా ప్లేస్ నేను దారుల కోసం అని చెప్పేసి చుట్టూ వదిలిపెట్టుకున్నాను.
ఓకే. ట్రాక్టర్స్ అవి తిరుగుతాయి.
ట్రాక్టర్ తిరగడానికి కానీ, స్ప్రేయింగ్ చేసుకోవడానికి ఆపోజిట్ వేలో స్ప్రేయింగ్ చేసుకోవడం కోసం కానీ హాఫ్ ఎకరా వదిలేసి 2 ఏకర్స్లో చేశా, సాగు చేసిన.
ఓకే. హుహు. ఓకే. ఎన్ని మొక్కలు నాటారు ఇందులో 2 ఏకర్స్లో?
16,000 మొక్కలు, 16,000 మొక్కలు నాటిన 2 ఏకర్స్లో.
హ్మ్. సో అంటే ఇది మనం ఎప్పుడు స్టార్ట్ చేసారు? ఇప్పటి వరకు మీకు ఎంత హీల్డింగ్ వచ్చింది?
నేను ఆగస్టు 28 రోజు మొక్కలు నాటడం జరిగింది.
ఓకే. 16,000 మొక్కలు.
16,000 మొక్కలు ఆగస్టు 28 రోజు నాటడం జరిగింది.
హుహు. హుహు.
నాకు కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల అవి ఇవి బంక నత్తలు అని ఉంటాయన్నమాట, నత్తలు అవి మొక్కల్ని పై బెరడు తినేసి చంపేయడం జరిగింది.
ఓకే. ఓకే. హుహు.
ఒక 3,000 మొక్కల దాకా లాస్ అయిపోయింది, చనిపోవడం జరిగింది.
హుహు. ఓహ్! హుహు. హుహు.
తర్వాత మిగిలిన ఒక 13,000 ప్లాంట్స్ మళ్ళీ తర్వాత తీసుకొచ్చి పెట్టినా కూడా అవి బతకలేకపోయినాయి.
బతకలే.
అదే 13,000తో కంటిన్యూ అవుతుంది.
హుహు. అంటే మనం ఏ వెరైటీ వేసినాం టమాటా ఇది?
Saho variety, Saho.
Saaho variety tomato. Okay. ఆ!
సో ఆగస్ట్లో మీరు ప్లాంటేషన్కి వెళ్తే మీకు బహుశా సెప్టెంబర్లో వచ్చిందా?
లేదు, నవంబర్ 12కి వచ్చేసి ఫస్ట్ క్రాప్ తెంపడం జరిగింది.
అక్టోబర్లో, నవంబర్లో 75 డేస్ అన్నారు కదా. ఓహో. అంటే ఇప్పటివరకు మనకి ఎంత వచ్చింది ఈల్డ్? ఇంకెన్ని రోజులు?
ఇప్పటి వరకు వచ్చేసి 1000 to 1100 boxes వచ్చినాయి.
బాక్స్ ఈచ్ బాక్స్ వచ్చి ఓకే.
ఈచ్ 25 kg ఉంటుంది.
అంటే మీ పెట్టుబడికి దీని ద్వారా వస్తున్న దిగుబడికి అంటే ఏమన్నా పొంతన సంబంధం ఉందనిపిస్తుందా?
ఇప్పుడు ఫస్ట్ క్రాప్తో అయితే సరిపోతుంది అనుకుంటున్నా. ఫస్ట్ క్రాప్ ఇంకొక 15 డేస్ వస్తుంది ఫస్ట్ క్రాప్.
ఓకే.
ఫస్ట్ క్రాప్ వచ్చేసి అక్కడికక్కడ పెట్టుబడి సరిపోతే పెట్టుబడులు వెళ్ళిపోతాయి.
సో పెట్టుబడులు వెళ్ళిపోతాయి.
ఏమనుంటే నెక్స్ట్ క్రాప్ మనం ఎంత కమ్ముకున్నా కానీ నష్టం ఏం లేదు. నాకు కర్రలు కూడా మిగిలిపోయినాయి.
ఉండదు.
ఒక 1,10,000 పెట్టి వెదురు కర్రలు తీసుకొచ్చిన స్టేకింగ్ కోసం.
ఓకే, స్టేకింగ్ కోసం.
ఈ కర్రల ఖర్చు కూడా దాంట్లోనే నాకు 5,20,000 వచ్చింది ఇప్పటి వరకు పెట్టుబడి వచ్చేసి.
ఓకే. ఏది మనకి ఈ 2 ఎకరాల టమాటా ఏది మనం ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు
ఈ 2 ఎకరాల టమాటా ఆగస్ట్ 28 నుంచి ఇప్పటి వరకు వచ్చేసి.
అంటే ఇంకా పెట్టాల్సిన పెట్టుబడి ఏమైనా ఉంటుందా?
ఇంకా పెట్టాల్సిందంటే మనం పెట్టాలనుకుంటే చేను బాగా పంట పండాలి, ఒకవేళ క్రాప్ రావాలి.
సో మనకి ఎందుకంటే ఇది మార్చి వరకు ఉంటుంది.
మార్చి వరకు, ఏప్రిల్ వరకు కూడా ఉంటుంది మనకి. ఏప్రిల్లో వస్తుంది కానీ చిన్న సైజు కాయ వస్తుంది అనమాట.
చిన్న సైజ్ వస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉంది మార్కెట్? ఎందుకంటే టమాటా ఎప్పుడు అన్సర్టనిటీ ఉంటుంది రేటు మార్కెట్లో.
ఇప్పుడైతే 300 పోతున్నదండి. ఎప్పుడో ఒక రోజు వచ్చి బాక్స్ 25 kg box వచ్చేసి 300 పోతున్నది.
ఏది బాక్స్ అంటే ఆల్మోస్ట్ 10 రూపీస్ ప్లస్ వస్తుంది అంతే కేజీకి.
10 రూపీస్ ప్లస్ 10 to 12 rupees మధ్యలో పడుతున్నది.
ఓహో.
నాకు ఫస్ట్ స్టార్టింగ్లో 10, 12, 20 బాక్స్, 24 బాక్స్ అలా స్టార్ట్ అయినప్పుడు నవంబర్ 12 ఆ టైంలో వచ్చేసి 800, 1000, 900 వరకు అమ్మిన. కానీ ఓన్లీ తక్కువ క్రాప్ వెళ్ళినప్పుడే రేట్ ఉన్నది.
ఓకే. <laughs>
ఎప్పుడైతే 50 బాక్స్ ఏవో స్టార్ట్ అయిందో ఆ రోజుకెళ్ళి రేటు 400, 500కి వచ్చేసింది.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి మరీ ఘోరంగా 300కి వచ్చేసింది.
300కి వచ్చేసింది. అంటే ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనం చెప్పలేం.
ఇక అది మనకు వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది, తినే వాళ్ళ మీద.
ఓకే. సో మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు? ఇవి మన
నేను మార్కెటింగ్ వచ్చేసి నల్గొండలో చేస్తానండి.
నల్గొండనే.
నల్గొండలో చేస్తాను.
ఓకే. సో అంటే చాలామంది రైతులు అంటే ఆర్గానిక్ సైడ్ పోతున్నారు కదా, అంటే ఆర్గానిక్లో ఎక్కువ రేట్లు ఉన్నాయి మనకు పంటకు అని. అంటే మీరు ఈ పోలేదా అట్లా ఆర్గానిక్ ఆలోచించలేదా?
లేదండి, ఆర్గానిక్ వైపు పోవచ్చు కానీ దానికి ఏమవుతుందంటే దానికి ఇప్పుడున్న ప్రజెంట్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ చీడపీడల నుండి కాపాడాలంటే డైలీ స్ప్రేయింగ్స్ చేయాల్సి ఉంటుంది. అది చేసే ఆర్గానిక్ అయినా కూడా కొంచెం రిస్క్తో కూడిన పని.
సో
మనకు ఆర్గానిక్ చేయాలంటే ఎంతసేపు ఉన్నా 5 గుంటల ప్లేస్, 10 గుంటల ప్లేస్ వరకే చేయగలుగుతాం.
ఓకే,
ఎకరాల్లో సాగు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా కెమికల్ యూజ్ చేయాల్సిందే.
చేయాల్సిందే. సో అంటే మీరు ఇందులో ఏమేమి యాక్టివిటీ చేసారు? అంటే మన ప్రిపరేషన్, ల్యాండ్ ప్రిపరేషన్ అప్పుడు.
ల్యాండ్ ప్రిపరేషన్ అప్పుడు అంటే నేను లాస్ట్ ఇయర్ మునగ వేసాను. మునగ వేసిన తర్వాత మునగ చెత్త తీసి బయట వేసి మొద్దులు ఉంటే దీంట్లోనే రోటోవేటర్ వేసి క్రషింగ్ చేసేసినాం.
ఓహో. ఓకే.
క్రషింగ్ చేసిన తర్వాత ఒక 3 or 4 times దున్నినాం. Cultivator, rotavator వేసి దున్నినాం. దున్నిన తర్వాత బోదలు వేసుకున్నాం. బోదలు వేసుకున్న తర్వాత ఎండోమైకో బ్యాక్టీరియా ఇచ్చినాం ఫస్ట్.
ఓకే.
ఏమన్నా వేరుకుళ్ళు రాకుండా ఉండడం కోసమని ఎండోమైకో బ్యాక్టీరియా ఇచ్చిన ఎరిస్ వాళ్ళది వచ్చేసి.
హుహు.
అది ఇచ్చిన తర్వాత మొక్కలు నాటుకోవడం జరిగింది.
సో, అంటే మీకేమనిపిస్తుంది? అంటే అటు బత్తాయి ఎందుకంటే ఇందులో బత్తాయి తోట ఉంది.
బత్తాయి తోట వేస్తాం అంతర పంటగా టమాట సాగు చేస్తాం.
బత్తాయి తోటలో మీరు అంతర పంట ఏసిర్రు. అంటే బత్తాయి మొక్కకు మొక్కకు మధ్యన 3 లైన్‌ల టమాటా కనిపిస్తుంది.
నేను 20 ఫీట్ల గ్యాప్ తీసుకున్నాను.
ఓకే.
బత్తాయి చెట్టుకు బత్తాయి చెట్టుకు మధ్యలో లైన్కు లైన్కు మధ్యలో 20 ఫీట్లు గ్యాప్ తీసుకున్నాను.
హుహు.
మొక్కకు మొక్కకు మధ్య 16 ఫీట్ల గ్యాప్ తీసుకున్నాను.
ఓకే.
సో మనకి ఎంతసేపు ఉన్నా లైన్కు లైన్కు మధ్యలో వేస్తున్నాం కాబట్టి 3 లైన్స్ వచ్చినాయి మనకి.
ఓకే. ఈ ఫార్మేషన్ కూడా ఇటు వెర్టికల్ ఉంది.
6.5 ఫీట్.
మన ఈస్ట్ వెస్ట్‌లో ఉంది.
మనకు ఈస్ట్ వెస్ట్ ఉంటేనే ఏ మొక్క అయినా సరే ఈస్ట్ వెస్ట్ చేసుకోవాలి. మనకు సన్లైట్ కానీ గాలి కానీ సన్సెట్ మామూలుగా ఇట్లా సన్ పడుతుంటేనే మనకి ఎంతసేపు అయినా కానీ గాలి తాకడం చెట్టుకి దాని ఆహారం తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంటుంది.
అవును. ఓకే. అవును. అవును. ఓకే.
గాలి తాకడం వల్ల ఈస్ట్ వెస్ట్ నా ప్లానింగ్.
సో, ఫార్మేషన్ ఇటేసిర్రు అందుకని ఈస్ట్ వెస్ట్‌లో. హుహు.
నేను బత్తాయి మొక్కలకు కూడా ప్లానింగ్ ఇస్తుంటాను అనమాట. ఎవరికైనా సజెషన్ చేస్తుంటా, ఎవరికైనా అలానే ప్లానింగ్ ఇచ్చేస్తుంటా బత్తాయి వాళ్ళకు కూడా.
ఓకే. ఆహా! ఏది బత్తాయి వాళ్ళకి గూడా. హుహు.
బత్తాయికి ల్యాండ్ ప్రిపరేషన్కి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ బత్తాయి తోట అంటే ఎన్ని సంవత్సరాల వయసున్నదిది?
నా బత్తాయి తోట వచ్చేసి ఇక్కడ ఈ టమాటా పైన ఉన్నాయి వచ్చేసి 5 ఇయర్స్ ఇప్పుడు.
హుహు. 5 ఇయర్స్.
5 ఇయర్స్ రేపు ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
హుహు.
5 కంప్లీట్ అయింది, 6 స్టార్ట్ అయింది.
సో, ఒక క్రాప్ తీసిర్రు దాన్ని.
6 స్టార్ట్ అయింది. ఒక క్రాప్ తీసాను.
హుహు. సో, నెక్స్ట్ ఇంకొక దాంట్లో గూడా మళ్ళీ మీరేదో ప్లాన్ చేస్తున్నారుగా?
అది టమాటాకి మళ్ళీ చిన్న తోటలో, అది చిన్న తోటలో మళ్ళీ టమాటాకి సాగు చేస్తున్నాను.
హ్మ్. టమాటాకే. హుహు.
ఏర్పాట్లు చేసిన ఇంకొక 3-4 డేస్లో టమాటా నాటుకోవాలి.
సో, మార్చ్, ఏప్రిల్‌కు మనకు టమాటా అయిపోతది. మళ్ళీ ఇదే భూమి అడుగులో ఏమన్నా ప్లానింగ్ ఉందా?
లేదు, ఇదే కర్రల మీద వచ్చేసి ఒక 1 ఎకర్ 2 ఏకర్స్ నేను వేసింది. 1 ఎకరా వచ్చేసి కాకర వేస్తా, 1 ఎకరా వచ్చేసి బీర సాగు చేస్తాను టమాటా ప్లేస్లోనే.
హుహు. ఓకే. టమాటా ప్లేస్‌లోనే. ఆహా!
అది నేను ఈ కర్రలు పాతేయడానికి ప్లస్ ఈ పురుకోస కట్టేయడానికి ఎంత ఖర్చు వచ్చిందో ఓన్లీ ఆ ఖర్చుల వరకు మంచిగా సెట్ అయితే ఆ ఖర్చుల వరకు ఇలా తీసుకోవచ్చు కాకర మీద బీర మీద.
హుహు. సో, కాకర అండ్ బీర. ఆహా! సో, అంటే మళ్ళీ టమాటాకు పోయే ఆలోచన లేదు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి మళ్ళీ నేను జూన్ లేదా జూలైలో వచ్చేసి మళ్ళీ జూన్ వరకు నాకు బీరా కానీ కాకర కానీ క్లోజ్ అయిపోతుంది 3 మంత్స్ తోటి క్రాప్.
మళ్ళా జూన్‌కు. ఓకే. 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 హుహు. ఓకే.
అది క్లోజ్ అవ్వగానే జూలైలో వచ్చేసి మళ్ళీ టమాటా స్టార్ట్ చేస్తా.
సో, అంటే మీరు March to June or April to June అది ప్లాన్ చేస్తుర్రు.
అది ఆ 3 మంత్స్ ఖాళీగా ఉండకుండా అని చెప్పి
ఓకే. సో, మీరు జాబ్ వదిలిపెట్టి ఇళ్ళకొచ్చిన తర్వాత అంటే మీకు అంటే ఈ ఫార్మింగు సాటిస్ఫాక్షన్ ఉందా? అంటే మానసికంగా ఆనందం ఉండడం వేరు.
నాకు సాటిస్ఫై.
మానిటరీ పరంగా డబ్బుల పరంగా గూడా.
ఇలా డబ్బుల పరంగా అంటే ఇప్పుడైతే నేనైతే ప్రస్తుతానికైతే పెట్టుబడి పెట్టాను మొత్తం.
<laughs> ఓకే.
నా ఇప్పుడు ఇక్కడ ఉన్న ల్యాండ్ 16 acres land పేరు మీద మొత్తం ఒక 70 to 80 lakhs వరకు పెట్టి ఇన్వెస్ట్ చేశాను ఇప్పటివరకు మొత్తం తోటకి కానీ అంతా A to Z ఓన్లీ మొక్కలు పెట్టడానికి డ్రిప్కి అయితే ఫర్టిగేషన్కి పెస్టిసైడ్కి 70 to 80 lakhs పెట్టినా ఇప్పటివరకు.
హుహు. ఓహ్! మొత్తం తోటలకు. హుహు. ఓకే. హుహు.
దాంట్లో మళ్ళీ పెట్టిన దాంట్లో కూడా ప్లస్ నాకు నేను ఆ ఇంటర్ క్రాప్స్ వేయడం వల్ల నా పెట్టుబడికి సగం వరకు వచ్చి ఉంటాయి నాకు ఇప్పటివరకు 50%.
హుహు. హుహు. వచ్చుండవు 50% వరకు. ఓకే.
దానికి వెళ్ళిపోగా ప్రాఫిట్ అనేది లైట్గా ఉన్నప్పుడు కానీ ఆ 70 to 80 అనేది టోటల్ ఇంటర్ క్రాప్ ప్లస్ బత్తాయి కలిపి
హుహు. ఓకే. ఓకే. సో, అంటే మీరు ఇప్పుడు ఇది ఆగస్ట్ నుంచి దీన్ని టమాటాని సాగు చేస్తున్నారు గదా!
సాగు చేస్తాం.
అంటే మీరు దీనికి గమనించిన ఇబ్బందులేమున్నాయి? అంటే చీడపీడలు గాని, లేకపోతే అంటే క్రాపింగ్‌లో గాని?
దీనికి ఉన్నది ఏంటంటే ఒకటి బ్లాక్ డాట్స్ వస్తాయి.
హ్మ్.
బ్లాక్ డాట్స్ ఒకటి, ప్లస్ వర్షం వచ్చిందంటే ఖచ్చితంగా ఫంగిసైడ్ స్ప్రే చేయాలి.
ఓకే. హ్మ్.
ఫంగిసైడ్ స్ప్రే చేయాలి వర్షం వచ్చిందంటే. ఎవ్రీడే వర్షం వస్తే ఖచ్చితంగా మార్నింగ్ వర్షం వచ్చిందనుకోండి, ఈవినింగ్ 4 o'clock లోపు ఎప్పుడు ఏ టైం ఫ్రీ దొరుకుతుంది మనకు ఆ టైంలో ఫంగిసైడ్ స్ప్రే చేయాలి.
ఓకే. ఓకే.
ఫంగిసైడ్ స్ప్రే చేయకుంటే దీంట్లో ఏమైందంటే మైనస్, ఇలా ఆకు ఉంది కానీ ఈ ఆకు మీద వచ్చేసి దీనికి టమాటాకి ఒక రకమైన పసరు ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
వర్షం పడడం వల్ల ఆ పసరు అనేది వెళ్ళిపోతుంది.
ఎళ్ళిపోద్ది.
వెళ్ళిపోవడం వల్ల చెట్టు అనేది వీక్ అయిపోతుంది.
ఓకే.
వీక్ అయ్యి అది ఆహారం తయారు చేసుకోవాలన్నా ఏం కావాలన్నా కానీ ఇబ్బంది పడుతుంది.
చేసుకోలేదు.
మొక్క చనిపోవడానికి ఆస్కారం ఉన్నది, ఎండిపోతుంది.
వీక్ అయిపోతది. ఆహా!
మెయిన్గా ప్లస్ పాయింట్ ఎండిపోతుంది మొక్క, ఎండు తెగులు వస్తుంది, ఎండు తెగులు వస్తుంది.
ఓకే. ఎండు తెగులొస్తుంది. ఆహా! సో, మీరు దాన్ని అధిగమించడానికి ఇప్పుడు మీరు చెప్పిన హ్మ్.
నేను వర్షం వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో ఒక fungicide every rain after spraying ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్. ఓకే. హుహు. spraying ఖచ్చితంగా చేస్తారు. ఓకే.
పండగ ఉన్నా సరే ఏమున్నా సరే.
సో, ఇప్పుడు మీ తోటలో చూస్తే మన ప్రతి ప్లాంట్ చాలా హెల్తీగా కనిపిస్తుంది. చాలా గ్రీనిష్‌గా, అంటే కొన్ని కిందంగా ఎండిపోయి అట్లా కనిపిస్తుంటాయి మనకు.
కొన్ని ఉన్నాయి, కొన్ని కూడా ఉన్నాయి మన దాంట్లో, కొన్ని ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి. హ్మ్. కొన్ని ఉన్నాయి. ఓకే. హుహు.
ఎక్కువ 90% మంచిగా గ్రీనిష్ ఉంటుంది. ఒక 10% అంటే ఇక ఆటోమేటిక్గా ఎక్కడైనా దేంట్లో అయినా ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి.
ఓకే. వస్తది. అంటే ఇది పురుగు మందులు వాడడం వల్లనే ఇట్లుందంటారా?
ఇంకా అలా అని చెప్పలేనండి నేను, ఎందుకంటే అది వాతావరణ పరిస్థితులు మనం కష్టం మీద ఆధారపడి ఉంటుంది అంతే.
<laughs> అంతేనా? ఓకే. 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 హ్మ్.
భూమి Main Land వచ్చేసి వాటర్ తీసుకునే సాయిల్స్ ఉంటాయి, వాటర్ని పైన నిల్వ ఉంచే సాయిల్స్ ఉంటాయి.
Main land. Okay. సో, మీరంటే ఇప్పుడు 365 డేస్ ఇందులో ఏదో ఒక యాక్టివిటీ అయితే చేస్తున్నారు.
దానివల్ల కంటిన్యూ చేస్తున్నాను, కంటిన్యూ చేసుకుంటా.
ఎందుకంటే తోట అంటే కంటిన్యూయస్‌గా ఉండేది. అందులో అంతర పంటలు మీరు ఓ నెల ఆ సీజన్ బట్టి ఇంతకుముందు దీనికి రాకముందుకు మునగ కంటే ముందు ఇంకేమన్నా ఏసిర్రా?
మునగ కంటే ముందు వచ్చేసి దోస వేసిన నేను ఫస్ట్. అంటే దోస కన్నా ముందు వచ్చేసి cotton 1 year, Cotton కన్నా ముందు వచ్చేసి వరి పొలం ఉండే.
ఆహా! Cotton. Okay.
ఇంతవరకు ఈ 2.5లో వరి పొలం ఉండే.
ఓహో! ఓకే.
వరి పొలం ఒక 10-15 ఇయర్స్ వరి పొలం ఉంది.
హుహు.
వరి పొలం తర్వాత 2008లోకి వెళ్ళి వరి పొలం ఉంది.
ఓకే.
వరి పొలం అయిపోగానే కాటన్ పెట్టిన, తోట పెట్టాలన్న ఉద్దేశంతో మొత్తం చదునుగా చేసేసి కాటన్ పెట్టిన.
హుహు. ఓకే. ఓకే. ఓకే.
కాటన్ అయిపోగానే వెంటనే సమ్మర్లో దోస పెట్టిన.
ఓకే.
దోస చేను పెట్టిన 15 డేస్కి మల్చింగ్ కవర్ మీద నేను సపరేట్ హోల్స్ పెట్టుకొని లైన్స్ గుర్తులు పెట్టుకొని ఎవ్రీ 10 feet 10 ఫీట్కి మునగ పెట్టిన.
హుహు.
దోస ప్లస్ మునగ రెండు ఒకేసారి సాగు చేయడం జరిగింది.
మునగ. ఎట్ ఏ టైమ్ సైమల్టేనియస్‌గా పెట్టేది.
దోస వచ్చేసి 3 మంత్స్కి కంప్లీట్ అయిపోయింది.
ఓహ్!
మునగ వచ్చేసి 4 మంత్స్కి క్రాప్ స్టార్ట్ అయింది. మళ్ళీ నాకు టైం వేస్టేజ్ అనేది లేకుండా చేసిన 2 క్రాప్లు అనమాట.
ఓహో! లేకుండా. హుహు. 2 క్రాపులు తీశారు. హుహు.
మునగ వచ్చేసి 2 క్రాప్స్ తీసుకున్నా, దోస ఒకటి వచ్చేసి రెండిట్లో మంచి ప్రాఫిట్ వచ్చింది, పర్లేదు.
ఓహో! దోస. ఓకే.
మరీ హెవీగా అంటే రైతుకి రావడం కష్టంలే, కానీ ఒక 1 lakh 1 lakh above ఏదా దేంట్లో అయినా మునగ మీద కానీ దోస మీద కానీ దోస మీద అప్రాక్స్ 1 lakh దాకా వచ్చింది
కాదు. <laughs> okay. Okay. ఏది మునగ మీద? దోస మీద గాని. ఓకే. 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 సో, మీరు ఈ ల్యాండ్‌లో ఇప్పుడు టమాటా పండిస్తుర్రు. అంతకంటే ముందు మునగ పండించిర్రు.
మునగ పండించిన.
అదేవిధంగా దోస పండించారు కూర మన వీటికి సంబంధించి.
దోశ. అవును.
అంటే వాటర్ మెలాన్ కూడా అని అన్నారు కదా! ఆ!
వాటర్ మిలన్ వచ్చేసి దీనికి ఆపోజిట్లో ఉన్న చిన్న బత్తాయి తోటలో వేసాను అనమాట.
హుహు.
అప్పుడు చిన్న మొక్కలు ఉండేది, చిన్నగా ఉండేది.
ఓకే.
వాటర్ మిలన్ వేసా, ఒక 60 టన్స్ ఎబో వచ్చింది నాకు.
ఓహో!
వాటర్ మిలన్ వచ్చేసి 3 ఏకర్స్ ప్లేస్ కిందకి వస్తుంది కౌంట్ మనకి.
హుహు.
6 ఏకర్స్ బత్తాయి అయినప్పుడు కూడా మధ్యలో 2 సార్లు వేయడం వల్ల 3 ఏకర్స్ కింద కౌంట్ వస్తుంది.
అవును. ఓకే.
అందులో ఒక 60 టన్స్ వచ్చింది, ఎకరాకి 20 టన్స్ ప్రకారం వచ్చింది.
అంటే మంచిగొచ్చిందన్నట్టు.
మంచిగా వచ్చింది కానీ నల్లి పడింది. నల్లి పడడం వల్ల ఒక 20 టన్నుల కాయ వచ్చేసి తక్కువ రేటుకి అమ్మడం జరిగింది.
ఓకే.
8 రూపీస్ కేజీ అట్లనే అమ్మడం జరిగింది ఒక 20 టన్నుల కాయ.
ఓహో! ఓకే. ఓకే. హుహు.
మిగిలిన కాయ వచ్చేసి మంచిగా అమ్మిన 15 రూపీస్, 15.5 రూపీస్కి అమ్మిన.
ఓకే. అంటే మీ అంచనా ప్రకారం అంటే మీకు నవంబర్ నుంచి మీరు ఖాతా తీసుకుంటున్నారు కదా!
అవునండి.
సో, మార్చ్, ఏప్రిల్ వరకు ఇంకా సెకండ్ క్రాప్ వచ్చే అవకాశం ఉంది.
మార్చ్ ఇప్పుడు సెకండ్ క్రాప్ వచ్చేసి ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మార్చ్ వరకు స్టార్ట్ అయింది.
ఇప్పుడు స్టార్ట్ అయింది, ఈగుళ్ళు వస్తున్నాయి, స్టార్ట్ అయింది.
ఆహా! సో, మొత్తంగా మీ తోటలో ఈ 2 ఎకరాల టమాటా తోట నుంచి ఎంత ఈల్డ్ రావచ్చని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
నేనైతే 50 నుండి 70 టన్నులు, అంటే 50 అనేది తక్కువ, అంటే టార్గెట్ అనేది ఏం లేదు.
హ్మ్. అంటే మీరు టార్గెట్ ఏమైనా పెట్టుకుర్రా ఎట్లా? ఓకే. ఆహా!
ఫస్ట్ వచ్చేసి నాకు ఇప్పుడున్న క్రాప్ వచ్చేసి 37 టన్స్ నుండి 40 టన్స్ వస్తుంది ఇప్పుడు వచ్చేసి.
Okay. First crop.
ఏది జనవరి 15 వరకు 40 టన్స్కి వస్తుంది, Reach అయిపోతా.
Okay. Okay.
35 నుండి 35 టు అటు ఇటు అప్రాక్స్ 37 are 40 మధ్యలో, 35 to 40 అండి.
Okay. ఓకే.
ఇక మనం అది ఎక్కువనే కావచ్చు తక్కువనే కావచ్చు, కొంచెం అటు ఇటు 40 అనుకుంటాం.
కావచ్చు. అవును. ఓకే. హుహు.
నెక్స్ట్ సెకండ్ క్రాప్ వచ్చేసి నాకు ఆల్రెడీ ఇప్పుడు ఇగురు స్టార్ట్ అయినాయి కాబట్టి అదొక 20 ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, పిందెలు పడడం స్టార్ట్ అయింది ఈ చలికి.
అవును. ఫ్లవరింగ్ గూడా కనిపిస్తుంది. ఓకే.
అది ఒక 20 టన్నులు అలా తీసినట్టు.
ఓహో!
చాలా ఆశ, అంత మరీ హెవీగా ఆశలు అవసరం లేదు.
ఓకే. అంటే మళ్ళీ మనకు సెకండ్ క్రాపు 20.
ఆ సెకండ్ క్రాప్ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
సో, అది ఇది కలిపితే ఆల్‌మోస్ట్ 50-60 మధ్యనొస్తుంది.
60 ఎక్కువ కూడా తీయొచ్చు.
60 తీయొచ్చు. మన యావరేజ్ మీకు రేట్ ఒక ఐడియా ఉండుంటది కదా!
ఓకే.
అంటే మీరు పెట్టిన పెట్టుబడికి తీసేస్తే మీకెంత దిగుబడి అంటే ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే
ఎంత ఆదాయం అనేది రేటు మీద ఆధారపడుతుంది. రైతుకు వచ్చేసి ఆ టైంలో రేటు ఉన్నదనుకోండి, తర్వాత సెకండ్ క్రాప్లో వచ్చేసి నా ఫస్ట్ క్రాప్లో వచ్చేసి నాకు పెట్టుబడి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
నేను 5 lakhs above పెట్టాను, 5 lakhs change పెట్టాను.
సో, మనం హుహు.
ఫస్ట్ క్రాప్లో జనవరి 15 వరకు నాకు ఫస్ట్ క్రాప్లో పెట్టుబడి మొత్తం టోటల్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
నాకు కర్రలు మిగిలిపోతాయి. ఇప్పుడు ఒక 1 lakh కర్రలు మిగిలిపోతాయి.
ఓకే. ఓకే.
ఆఫ్ రేట్ వేసుకున్నప్పుడు కూడా 1,10,000 అంటే ఒక 55,000 కర్రలు మిగిలిపోతాయి.
అవును. అవును. అవును.
నెక్స్ట్ వచ్చేసి నేను బీర కానీ కాకర కానీ వేసుకోవడానికి నాకు ఒక ఆల్రెడీ అంత ఎసెట్ ఉంటుంది.
అసెట్ ఉంటుందిడ. అవును.
ప్లస్ నాకు ఇప్పుడున్న చేను ఇప్పుడున్న వరకు ఇప్పుడు వచ్చిన ఫ్లవరింగ్ వరకు పిందెలు పడినప్పుడు కూడా ఒక 1 lakh అయితే తక్కువలో తక్కువ 2 ఎకరాల పేరు మీద 1 lakh అయితే మిగులుతాయి.
ఓకే. వస్తది. ఓకే.
ఎక్కువ కూడా మిగలొచ్చు, కానీ అది గెస్ చేయకూడదు ఎప్పుడైనా రైతు అనేవాడు.
ఓకే. చేయకూడదు. అవునవును. సో, టైం వేస్ట్ కాకుండా మొత్తం 365 రోజులు ఏదో ఒక క్రాప్ ఉండేలా ప్లాన్ చేసిర్రు కాబట్టి, సో, మీరు ఉద్యోగం చేయకంటే 100 రెట్లు ఇదే బెటర్ ఏమోనన్న ఫీలింగ్ నాకనిపిస్తుంది.
క్రాప్ చేసి ఇది బెటర్ అని చెప్పేసి అది వద్దు అని చెప్పేసి ఈ ఫీల్డ్కి వచ్చానండి, అంతే.
ఆ! అంతే. Okay. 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 Ravindra Reddy గారు. ఆ!
ఓకే అండి, thank you.
So, మీరు మరిన్ని విజయాలు ఫార్మింగ్‌లో మరిన్ని ప్రయోగాలు చేసి సక్సెస్ సాధించాలని భూమిపుత్ర మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you.
Okay okay అండి, thank you, welcome.